అవకాశం ఇచ్చినట్టు కాదు ఆ మాట అనడానికి. అంటే ఒక మాట ఒక మాట అంటే ఒక లేడీ ఏజ్ ఎంత ఉన్నా సరే, కొన్ని చుట్టరికం కాదు, ఓ లేడీ ఓ జెంటు ఒకే ఇంట్లో ఉంటున్నారు అంటే అది అడల్టరీ అని ఎలా అనుకోవాలంటారు మీరు?
ఓకే ఓకే అడగండి.
అవకాశం ఇచ్చినట్టు
ఏంటి ఒకటి అప్పుడు మేము నేను చెప్పింది మీకు అర్థం అవ్వట్లేదు. నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో అతనితో నేను కలిసి లేను. నా ఫ్యామిలీతో, నా హస్బెండ్తో, నా పిల్లలతోనే నేనున్నాను. నా ఇంట్లో ఉంటూనే నేను రాజకీయాలు చేశాను. ఈవిడ రాజకీయ లబ్ధి కోసం, ఈవిడ టికెట్ మీద కోరికతో ఎలా డీఫేమ్ చేయాలని చూస్తూ మా ఇద్దరి మధ్యన ఏదో రిలేషన్షిప్ ఉందని ఈవిడ సృష్టించి ఈవిడ క్రియేట్ చేసింది. ఈవిడ క్రియేట్ చేసి ఆ టికెట్ కోసం ఇదంతా చేసింది. ఇది క్లారిటీగా మీకు చెప్తున్నాను నేను. అది చేసిన తర్వాత మొత్తం సొసైటీలో బ్యాడ్ చేసి రప్చర్ చేసిన తర్వాత నేను ఒకనొక స్టేజ్లో సూసైడ్ చేసుకుందాం అనుకున్న టైంలో శ్రీను గారు నాకు ధైర్యం చెప్పి వద్దు నేను ఉన్నాను, నువ్వు సూసైడ్ చేసుకోకని చెప్పిన తర్వాత నేను అతనితో ఉండడం జరిగింది. ఇది మీకు క్లారిటీగా చెప్తున్నాను.
మేడం గారు, అయితే ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం మీకు దువ్వాడ శ్రీనివాస్కి
అవకాశం ఇచ్చినట్టే కదా
ఏంటండి ఎఫ్ఐఆర్ అంటే?
ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం? ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాన్ని ఏ విధంగా ఏ భాషలో ఏమనుకోలే అడల్టరీ అంటే?
తను చెప్తున్నాను కదా, తను ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా, ఇప్పుడు ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో
మీరు అది చెప్పాలి కదా, నా ఫ్రెండ్ ఆయన అని చెప్పండి. అది మీరు చెప్పలేకపోతున్నారు.
నేను ఇప్పుడు చెప్పాను కదా, నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా ఉన్నారని నేను ముందే చెప్పాను. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా అతను ఉన్నారు.
ముందు ముందు ఎలా ఉండబోతుంది మేడం మీ మీ ఫర్దర్?
ముందు ముందు ఇప్పుడు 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 ఏమో ఇప్పుడు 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 ఇంత మొన్నటి వరకు గుట్టుగా రెండు ఫ్యామిలీస్ ఉండేవి. వాళ్ళ ఫ్యామిలీ గుట్టుగా ఉండేది, మా ఫ్యామిలీ గుట్టుగా.
మేడం. ఆరోపణ వచ్చిందని చెప్పేసి, ఆరోపణ వచ్చింది, ఫ్యామిలీలో డిస్టర్బ్ అయింది, మీరు శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చేసారు. మరి కొంచెం దానికి ఆజ్యం పోసినట్టు అవుతుంది కదా. అప్పుడు మరి కొంచెం క్లాస్మేట్ జనరల్ జనరల్గా కాదు కాదు ఆరోపణ వచ్చింది అన్నప్పుడు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి, కొంచెం దూరం పెట్టడం లాంటివి ఎవరైనా చేస్తారు ఒక మహిళ గృహిణి అన్నప్పుడు.
ఆద్యం పోస్తున్నట్టంటే ఇప్పుడు మా ఇప్పుడు మా
కానీ ఇప్పుడు ఆయన దగ్గరికి
దూరం పెట్టడం దూరం పెట్టడం జరిగింది. నేను వన్ ఇయర్ ఇంట్లో ఉండడం జరిగింది. మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి. వన్ ఇయర్ నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేదు. నా వల్ల ఫ్యామిలీస్లో డిస్టర్బెన్స్ ఉండకూడదు, నా వల్ల పార్టీకి మెయిన్ పార్టీకి మెయిన్ ప్రాబ్లం ఉండకూడదని ఒక వన్ ఇయర్ నేను ఇంట్లోనే ఉన్నాను. ఈవెన్ ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వలేదు. నేను చాలా చాలా మెంటల్ టార్చర్ అనుభవించాను ఆ వన్ ఇయర్. ఎందుకంటే నేను చాలా జోవియల్గా, చాలా సరదాగా, చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్ సర్కిల్తో పార్టీస్ అని కిట్టీస్ అని ఇవి చేసుకుంటూ నేను ఫ్యామిలీగా ఒక ఒక పాస్ట్ లైఫ్ నేను గడిపిన అమ్మాయిని. ఎందుకంటే నేను ఫారెన్లో ఉన్నాను.
ఓకే ఓకే నా క్వశ్చన్ ఒకటే స్ట్రైట్గా, ఒక ఏదైతే ఆరోపణ వచ్చిందో మీ మీద దాన్ని జాగ్రత్త పడాల్సింది పోయి తిరిగి మరి కొంచెం అవకాశం ఇచ్చినట్టే కదా.
అదే చెప్తున్నాను, నేను ఒక వన్ ఇయర్ జాగ్రత్త పడ్డాను. నేను వన్ ఇయర్ ఇంట్లోనే ఉన్నాను. అయినా సరే ఆవిడ నన్ను లైమ్ లైట్లోకి ఆవిడే పుల్ చేసింది, నన్ను లాగింది, ఆవిడ నన్ను లాగింది. నేను వన్ ఇయర్ చాలా పేషెన్స్తో, చాలా ఓర్పుతో నేను ఇంట్లోనే ఉన్నాను. నేను ఉన్నప్పుడు ఆవిడే నన్ను లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది. ఈ ఈ పేరుని స్టేట్ వైజ్ తీసుకెళ్ళింది నా పేరుని. టూ ఇయర్స్ బిఫోరే Divvela Madhuri అని టక్కలకే పరిమితమైన నన్ను ఒక స్టేట్ ఇష్యూ చేసింది ఈవిడ. ఎందుకంటే చేయాలి నిజంగానే?
మరి లీగల్ గా ప్రొసీడ్ అవ్వచ్చు కదా మేడం మీరు.
ఎస్, ప్రొసీడ్ అవుతామండి,
ప్రొసీడ్ అవ్వండి. ఎవరి మీద మీకు మీరు ఇబ్బందులు, మీరు బాధపడ్డారు, వాళ్ళు లీగల్ నోటీస్ ఇవ్వండి,
ప్రొసీడ్. ఇస్తా ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాను కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు లీగల్ నోటీస్ లీగల్ నోటీస్ మేము ఇస్తాము, అతను ఇస్తారు, అవన్నీ అవుతాయండి.
అరెస్ట్ చేయండి. మరి ఇంకెందుకండి?
ఇప్పుడు రాసేటప్పుడు ఆవిడ ఏం చెప్పిందని నిజాలు అయిపోవు కదా. అలా టైటిల్స్ పెట్టి రాస్తే నా పిల్లలు ఇప్పుడు ఏడుస్తున్నారండి. నా పిల్లలకు నేను ఏం సమాధానం చెప్పాలంటున్నా నా టైటిల్స్కి?
ఆ టైటిల్స్ రాసిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి ఇవ్వండి నోటీస్.
వాళ్ళకే ఇవన్నీ నేను చెప్పినవన్నీ, మిగతా వాళ్ళు కాదండి. నేను ఆ టైటిల్స్ ఎవరైతే పెట్టారో కొన్ని ఛానల్స్ బాగానే రాసారు, కొన్ని ఛానల్స్ చాలా దారుణంగా రాశారు. వాళ్ళకే ఈ సమాధానాలు ఎవరైతే రాశారో వాళ్ళకే, ఇవి అందరికీ కాదు కదా. అందరూ ఎందుకు తీసుకోవాలి?
మేడం, మీ హస్బెండ్ డివోర్స్ అయిపోయిందా?
లేదండి, అవ్వలేదు.
పిల్లలు ఎక్కడ ఉన్నారు మీ పిల్లలు?
పిల్లలు మా మదర్ దగ్గర ఉన్నారు శ్రీకాకుళంలో, ఇక్కడ చదువుకుంటున్నారు శ్రీకాకుళం స్కూల్లో.
ఇప్పుడు ఏమైనా డివోర్స్ తీసుకునే అవకాశం ఉందా ఏంటి?
ఇక ఫర్దర్గా ఆలోచించాలి ఇంకేం చేయాలనేది.
మాధురి గారు, మీరు శ్రీను గారిని బ్లాక్మెయిల్ చేస్తున్నారని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆరోపిస్తున్నారు, అందుకే ఇంట్లో ఉన్నారని
అది మీరు శ్రీను గారికి శ్రీను గారికి అడగండి, మీరు మీరు శ్రీను గారికి అడగండి.
మీరేం చెప్తారు బేసిక్ గా?
అమ్మ బ్లాక్మెయిల్ చేయడానికి అతడైనా చిన్న కిడ్డా? సిక్స్టీ ఇయర్స్ అమ్మ, ఒక state M L C, twenty five years నుంచి పాలిటిక్స్లో రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. సో మీరే అందరూ చాలామంది పెడుతూ ఉంటారు స్టేట్ రౌడీ అని, స్టేట్ లీడర్ అని. అలాంటి మనిషిని నేను ఎలాగమ్మా బ్లాక్మెయిల్ చేయగలను చెప్పండి మీరే.
సో నిన్న నైట్ వాళ్ళ పిల్లలు వచ్చారంటే అప్పుడు మీరు ఉన్నారా అక్కడ? అసలు ఏం జరిగింది?
నాకు తెలియదు వాళ్ళ పిల్లలు వచ్చారు. నేను ఎప్పుడైతే న్యూస్ ఛానల్స్ చూసానో అప్పుడే నాకు తెలిసింది. అలా నేను నా ఇంటికి వెళ్ళట్లేదని చెప్పట్లేదు, నేను నా ఇంటికి వెళ్తూ ఉంటాను, నేను వస్తూ ఉంటాను, మా ఇద్దరం కలిసి టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటాము. నేనంటే ఫ్రాంక్గానే చెప్తున్నాను. నాకు వాళ్ళు వచ్చి నేను నా యూట్యూబ్ ఛానల్స్ చూసినంత వరకు ఇంత రచ్చ జరిగిందని, ఇంత నాకు అందరూ నాకు వీడియోస్ పెట్టినంత వరకు ఇంత బయట జరుగుతుందని కూడా నాకు తెలియదు. తెలిసాక నేను బయటకు వచ్చి మరి నేను నాకు నా లైఫ్లో జరిగినవన్నీ చెప్పాలి కదా. ఆవిడ ఎంతసేపు ఆవిడ వైపే చెప్తుంది, మరి నా లైఫ్లో జరిగింది కూడా నేను చెప్పాలి కదా. చెప్పండి.
అవును మేడం, చెప్పండి మేడం. అందుకే మేము కూడా వచ్చాం మీరు చెప్పిన దానికి. ఇప్పుడు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందా లేదా? అది లే
మళ్ళీ మీరు ఇల్లీగల్ అనకండి దానికి, ఇది ఇల్లీగల్ అని మీరు అనకండి. ఆవిడ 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 పేరు పెట్టిన దాన్ని మీరు ఇల్లీగల్ అఫైర్ అని మీరు పేరు పెట్టకండి. ఆవిడ అలా క్రియేట్ చేసి అలా చెప్పింది. ఇప్పుడు నాకు ఏ దిక్కు లేక నేను కలిసి ఉండాల్సి వస్తుంది. దాన్ని మీరు ఇల్లీగల్ అంటారో, మీరు ఏమంటారో, మీరు ఏం పేర్లు పెడతారో అది మీ ఇష్టం. నేనైతే ఇల్లీగల్ అని దానికి ఒప్పుకోను. నేను
ఇప్పుడు మీ భర్తకి మీరు నచ్చ చెప్పుకోలేకపోయారా, ఇలా నా మీద ట్రోల్ వస్తున్నాయి, నా మీద ఏదో అవుతుంది కాబట్టి కరెక్ట్ కాదని?
ఆవిడ డైరెక్ట్గా మా హస్బెండ్తో కూడా మాట్లాడి చాలా అసలు ఇంట్లో కూడా చాలా ఇష్యూస్ క్రియేట్ చేసింది ఆవిడ. ఆవిడ గురించి మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు. మరి ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో, నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది. ఏమి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో శ్రీను గారు చాలామంది లేడీస్తో పాలిటిక్స్లో చాలామంది పొలిటీషియన్స్ లేడీస్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా. చాలామంది ఎంపీటీసీలు ఉంటారు, ఎంపీపీలు ఉంటారు, ప్రెసిడెంట్లు ఉంటారు, అందరూ లేడీస్ ఉంటారు. ఎప్పుడు చాలామందితో లేడీస్తో మాట్లాడతారు. మరి అందరు లేడీస్తో మాట్లాడితే నన్నే ఎందుకు ఆవిడ ఇది చేయాలి, ట్రాప్ చేయాలి? ఆవిడ నన్ను ట్రాప్ చేసింది, నేను శ్రీను గారిని ట్రాప్ చేయడం కాదు. ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆవిడ టికెట్ పొందడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ. నేను ఎవరిని ట్రాప్ చేయలేదు.
ఆవిడ టికెట్ కోసం అంటే ఆవిడ పూర్వం నుంచి కూడా వాళ్ళు రాజకీయంగా నేపథ్యం ఉన్న కుటుంబం వాళ్ళు అంటున్నారు.
ఏంటి రాజకీయాల్లోకి వస్తే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారండి. మొన్న ఎలక్షన్లో ఫస్ట్ ట్రిప్ నిల్చిన వాళ్ళు కూడా గెలిచారండి. అదంతా లక్ అండి. రాజకీయం మా చిన్నప్పటి నుంచి ఉంది. రాజకీయం చేయాలంటే ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయగలరండి. దాంట్లో ఏముంది, పూర్వం నుంచి మాకు వచ్చింది. ఇవన్నీ ఎందుకండి కబుర్లు? ఎవరు ఎవరు ఇప్పుడు ఓకే, మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా సౌమ్య గారు, శ్రీని గారిని ట్రాప్ చేశారని.
మీరు కేవలం ఆస్తి కోసమే.
శ్రీని గారిని ట్రాప్ చేయాల్సిన అంత అవసరం నాకేముంది? మార్నింగ్ ప్రెస్ మీట్లో వాణి గారే చెప్పారు, ఫైనాన్షియల్ క్రైసిస్లో మేము ఉన్నాము, శ్రీని గారు ఒక షర్టు బనియన్తో వచ్చారు, అతనికి ఏమీ లేదు అని చెప్పారు. మరి ఏమీ లేనప్పుడు, అతని దగ్గర రూపాయి కూడా లేనప్పుడు అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం నాకేముంది? ఒక సిక్స్టీ ఇయర్స్ అతన్ని ఏమీ లేని అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముంది? ఫైనాన్షియల్గా మేము వెల్ సెటిల్డ్, మా ఫాదర్ గారు వెల్ సెటిల్డ్, మా మా హస్బెండ్కి ఒక ten to fifteen lakhs salary వచ్చేది, మా మాయ గారు వెల్ సెటిల్డ్. సో ట్రాప్ చేయాల్సిన అవసరం నాకు ఏముందండి సౌమ్య గారు చెప్పండి?
అంటే అగ్రెసివ్ అగ్రెసివ్గా ఉంటారు అతను, ఆ దీంట్లో ఆమె ట్రాప్ చేశారు, ఆ అగ్రెసివ్నెస్ చూసి ఇంట్రెస్ట్ అయ్యి అని చెప్పి.
అదేనండి, ట్రాప్ చేయడానికి చిన్న పిల్లలా అని అడుగుతున్నాను నేను. శ్రీని గారు ఏమైనా చిన్న పిల్లడా ట్రాప్ చేస్తే పడిపోతారు చెప్పండి మీరు? ఆ ట్రాప్ చేస్తే పడిపోయేవాడైతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి. ట్రాప్ చేస్తే పడిపోయేవాళ్ళు.
అంటే ఇప్పుడు పిల్లలు.
తమ తండ్రికి తమ తండ్రికి తమను దూరం చేస్తుందని.
చెప్పించేంత వరకు మీరు గట్టిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను మీ తరపున కోరుకుంటున్నా. ఆ తర్వాత Y S Jaganmohan Reddy A one A two అయిపోయింది. ఏ వన్ ఈరోజు వినుకొండ వినుకొండ అనే ఒక ఊర్లో ఒక రషీద్ అనే అబ్బాయిని జిలా అనే అబ్బాయి నడి రోడ్డు మీద చంపేశాడు. చంపేసిన తర్వాత వెంటనే మన గురువు గారు మంచి కాన్వాయ్ వేసుకొని జబర్దస్త్గా గబ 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 వచ్చేసాడు. గబగబ గబ వచ్చేసాడు. వచ్చాడు, ఆడికి వెళ్ళాడు, లోపలికి వెళ్ళినాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, దిగాడు, లోపలికి వెళ్ళాడు, బయటకు వచ్చి ప్రెస్ పెట్టాడు. ఏడవరకే మనం మాట్లాడదాం, కథ అంతా తెలిపోద్ది. జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు ఆయన కాన్వాయ్లో ఉండే ఒక బండి బాగాలేదంట, కావాలనే దిగి ఇంకో బండి ఎక్కడం అంటే నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను వీళ్ళు చంపేద్దాం ట్రై చేస్తున్నారు. అదే బండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉన్న, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్న ప్రతిపక్ష హోదాలో ఉన్న అందరూ వాడినట్టు బుల్లెట్ ప్రూఫ్ బుల్లెట్ ప్రూఫ్ కారే అది. మనం గెలవాలా, మనం గెలవాలా. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలన్నా పద్దెనిమిది సీట్లు కావాలా. మనం అలాంటి కాన్వాయ్ కావాలన్నా మనం గెలవాలా. మనం గెలవకుండా మనకు కావాలా అంటే కుదరదేడా. ఐఏఎస్ ఉంటుంది, ఐపీఎస్ ఉంటుంది, ఇక్కడ ఎమ్మెల్సీ ఉంటుంది, లేకపోతే మన ఎమ్మెల్యే ఉంటుంది, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంటుంది, లేదా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉంటుంది. దేని దానికి తేడా ఉంటుంది.
మనం మనం గెలవడంలోనో ప్రజల చేత ఎన్నుకోపోవడంలోనో మన మెజారిటీ వల్ల మనకు వచ్చేటువంటి స్థాయి ఉంటుంది తప్ప, మనం గబగబా దిగేసి ప్రాంక్ వీడియోస్ చేస్తారు చూడు, గబగబా ఈ బండి దిగి ఆ బండి ఎక్కినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా నీకు ఎవడు కొత్త బండి ఇవ్వడు, ప్రభుత్వం ఏదైతే నియమిస్తుందో ఆ బండే ఇస్తారు నీకు. ఒకటో పాయింట్. దాన్ని జనాల ముందు ఫోకస్ చేయడం. నన్ను ఈ అంటే ప్రజలు ఒక చోట ఉంటే మనోడు ఉడికెత్తిపోతాడు, ప్రజలు ఒక చోట ఉన్నాడంటే ఉడికెత్తిపోతాడు ఆ ఉన్మాది. ఎట్ట ఉడికెత్తిపోతాడంటే వాళ్ళ ముందు చేయాలి, అంటే వాళ్ళ ముందు చేస్తే కదా అమ్మో జగన్మోహన్ రెడ్డికి బండి తీసేసి ఆ బండి ఇచ్చారు, ఆ బండిలో చంపేస్తారేమో అందుకని ఇంకో బండి ఎక్కాడు అనేది అక్కడ చిత్రీకరించడానికి ట్రై చేశాడు. ఇది ఒకటో పాయింట్, జనాలు తెలుసుకోవాలా. రెండో పాయింట్, వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు, బండి డోర్ తీసి చక్కగా నోరు ఓపెన్ చేసి ఇలా పెట్టి ఇలా పెట్టి అన్నాడు. నిజంగా అన్నాడా లేదా? అన్నాడు, వంద శాతం అన్నాడు. ఒరే మనం ఏం మనుషులమి, మనం ఏడుండాము, ఒక మనిషి అక్కడ రక్తపాతంలో తలకాయ తెగి పడిపోయి రెండు చేతులు తెగిపోయి ఆడ పడిపోయి చచ్చిపోయి వాళ్ళు మా ముస్లింలు మైనారిటీ అక్కడ పడుకొని ఏడుస్తూ ఉంటే మనోడు బండి దిగడం ఒక సినిమా. నాలుగు పార్ట్లు చెప్తున్నా ఈ సినిమాలో నేను. మొదటి పార్ట్ బండి దిగే ఒక పార్ట్, రెండో పార్ట్ డోర్ ఇట తీసి ఇట్టా పెట్టి చేతులు ఇట్ట పెడతాడు, మళ్ళీ ఈ రెండు ఇట్ట గువ్వగా ఇట్ట పెట్టి పెట్టి ఇట్ట పెడతాడు. ఆడ మనిషి చచ్చిపోయి ఉన్నాడు. ఎవరన్నా అడ్డొచ్చినప్పుడు నువ్వు ప్రజాస్వామ్యంలో ఒకసారి సీఎం అయినోడు, చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినోడివి, ఐదు సంవత్సరాలు పరిపాలించినోడివి, అక్కడ అంత పెద్ద విపత్తు జరిగినప్పుడు వాళ్ళ అమ్మ నాయన అక్కడ కూర్చొని ఏడుస్తుంటే నిజంగా నువ్వు మనిషి అయి ఉంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి నిజంగా మనిషి అయి ఉంటే ఫస్ట్ అది నువ్వే కదా డోర్ తీసింది, నీకు కూడా పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది కదా, నీ బండి మీద అడ్డంగా ఎవడిచ్చి పడిపోతాడు? నువ్వు కావాలనే డోర్ తీయడు, కావాలనే బండి తీయడు, దాని మీద జనాలు పెట్టడం, నా రేంజ్ ఇది కాదు అని చెప్పడం. ఇది ఎప్పుడు చెప్పాలబ్బా? ఏదైనా క్యాంపెయిన్ జరిగేటప్పుడు, ఎలక్షన్స్ ముందు రోజో, లేకపోతే ఒక శుభకార్యానికి వెళ్ళేటప్పుడు, లేకపోతే ప్రజల కోసం వెళ్ళి మాట్లాడేటప్పుడు, సభలకు వెళ్ళేటప్పుడు చేస్తారు. మనిషి చనిపోయి విపత్తుతో ఉన్నప్పుడు చేస్తారా? అక్కడ కూడా ప్రమోషనే, ఇది నా స్థాయి, ఆ ఇది నా స్థాయి, ఇది నా స్థాయి. రెండో సినిమా అయిపోయింది. దాన్ని సాక్షి పేపర్లు ఏం పెట్టారు తెలుసా? జగన్కి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు, వినుకొండలో విపత్తు జగన్ హాజరు, ఇది తొమ్మిదోదో పదోది ఈ తమ్ముళ్ళు. జగన్ క్రేజు ఏమాత్రం తగ్గలేదు. ఎవడైనా మనిషి అన్నోడు మృగజాతి పుట్టోడు తప్ప ఇదిగా తప్ప ఎవరైనా మనిషి అన్నోడు విపత్తుల్లో వినుకొండలో ఒక సంచలనం జరిగితే జగన్ క్రేజు ఏమాత్రం తగ్గలేదు అని ఎక్కడైనా ఏ పేపర్లైనా వేస్తారా, ఏ టీవీలైనా వేస్తారా? ఒకసారి యూట్యూబ్లో తొంగి చూడండి ఒకసారి, అది ఎంతవరకు సమంజసం. ఇందుకు కదా అతను ఓడిపోయింది, ఇందుకు కదా అతను పదకొండు సీట్లు వచ్చింది. ఇంకొకటి మూడో సినిమా, లోపల పోయాడు, లోపల డ్యాన్స్ వేస్తుంది, లోపల గుండెకాయ కొట్టుకుంటుంది, జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే జగన్ ఉంటే ఆడిపోయినారు.
జనమంతా నీ అంటుంటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి నీకు? ఆడ కూర్చున్నాడు. ఆడ కూర్చోకొని వాళ్ళందరినీ పెట్టుకొని మైండ్ చెడిపోయింది ఆ మనిషికి, పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేశాడు. ఏం కాదమ్మా, నీ కొడుకుకి న్యాయం జరుగుతుంది, నేను ప్రతి ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను, నేను పోరాడతాను, నేను నిలదీస్తాను, నీ బిడ్డ పోవడం నాకు బాధగా ఉంది. ఆడికి పోయి అమ్మ ఒడమ్మా మనిషికి పదిహేను వేలు అన్నాడమ్మా, ఒకరికి పదిహేను ఇద్దరికి ముప్పై ఇయ్య చెప్తారా? వాళ్ళకి అర్థం కాదు, నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నారు. అతను కూడా ఏమన్నా ఏడస్తాడేమో, అతను కూడా ఏడిస్తే మనం కూడా పైన పడిపోయి ఏడద్దాం, బాధ ఉంటలే ఎవరికైనా, బాధ ఉంటలే ఎవరికైనా. మనం కూడా అమ్మా నాయన చచ్చిపోయినప్పుడు తటక్కని ఎవరిని వస్తే పైన పడి ఏడ్చేస్తాం. వాళ్ళంత బాధ తప్ప హృదయంతో ఉంటే ఇతను పోయి మనిషికి పదిహేను వేలు, ఇంకోటికి ముప్పై నలభై ఐదు వేలు అన్న వాళ్ళు బిత్తరపోయి చూస్తున్నారు. ఇవన్నీ ఏడెందుకు చెప్తున్నాడు అంటే అతనికి ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియనంత మనస్తాపానికి గురైపోయినాడు, మనసు చెలించిపోయింది, ఒక సైకో అయిపోయినాడు. అతను ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో చేర్పించడంలో ఎటువంటి సందేహం లేదు. డిఎన్ఏ టెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి మానసిక టెస్ట్ కూడా చేయాలా, ఇది హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. అక్కడికి పోయి ఎవరైనా అమ్మఒడి గురించి మాట్లాడతారా? దాని తర్వాత బయటకు వచ్చాడమ్మా. బయటకు వచ్చినప్పటి నుంచి వణకుతున్నాడు ఆ మనిషి. ఎందుకంటే అక్కడ ఉండేది ఒక సాక్షి మాత్రమే కాదు కదా, వంద నూట యాభై శాలలు ఉన్నాయి. ఎవరు ఏం అడగతారో, ఎవరు ఏం అడుగుతారో, ఏది అడిగితే మనం సమాధానం చెప్పండి. టక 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 పెట్టేశాడు అంతే. ఇంకా టకటక one by one one by one one by one వెళ్తున్నాడు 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 వెళ్తున్నాడు. ఇది తప్పు. కళ్ళు మూసు కళ్ళు తెరిస్తే మన ప్రభుత్వం వచ్చేస్తుంది. రాష్ట్రపతి పాలన కావాలా, ఈవీఎం ట్యాంపరింగులు, ఫస్ట్ ఏమో ప్రత్యేక హోదా కావాలా, తర్వాత ప్రతిపక్ష హోదా కావాలా, తర్వాత ఈవీఎం ట్యాంపరింగులు, ఆ తర్వాత కళ్ళు తీసి కళ్ళు కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే ఐదు సంవత్సరాలు అయిపోతాయి, ఆ తర్వాత రాష్ట్రపతి పాలన కావాలా. పెట్టుకున్నాడు, చదువుకుంటూ వెళ్తా ఉన్నాడు, చదువుకుంటూ వెళ్తా ఉన్నాడు. పాపం ఎవరో ఒక వ్యక్తి వచ్చి మధ్యలో సార్ అన్నాడు, నువ్వు ఆంధ్రజ్యోతి అన్నాడు. సార్ అంటే మొహం చూసిన తర్వాత కింద చూస్తే కదా ఆంధ్రజ్యోతి ఏదో తెలుస్తుంది, గబక్క నీది ఆంధ్రజ్యోతి అనే అతని మీద సీరియస్ అయిపోయినాడు. ఎందుకు సీరియస్ అయిపోయినాడు? అతను ఒకటి రాసుకో ఉన్నాడు, అది రాసుకుని అతను పంపించేసేయాలి. మీరు మీరు మధ్య మధ్యలో క్వశ్చన్ అడిగితే మీరు ఏం క్వశ్చన్ అడతారు తెలుసా? సార్, మాచర్ల నియోజకవర్గంలో గుండ్లపాడు అనే గ్రామంలో తోటా చంద్రయ్యని జై చంద్రబాబు అన్నారని కంఠం కోసేశారు, అప్పుడు మీరు ఎందుకు పరామర్శించలేదు అని మీరు అడగతారని భయంతో మీ మీద కసురుకున్నాడు.